పోతారని నమ్మకం కూడా మనకు ఉంది. సార్ కూడా పనిచేస్తారని కోరుతున్నా. ముందుగా సార్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
కొన్ని ఇష్యూస్ రేజ్ చేసి చాలా అంశాలు తెలిసినప్పటికి కూడా కొన్ని అంశాలు కొత్తగా నాకు అనిపించినాయి. ఆ విషయాలు తెలుసుకోవడంతో పాటు ఏ క్షేత్రంలో అయితే సమస్య ఉంటుందో ఆ సమస్యను వింటే పరిష్కారం ఈజీ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు నాకు ఇంకో మీటింగ్ ఉండడం వల్ల దాదాపు ఒక థర్టీ మినిట్స్ ఉన్నా అనుకుంటా. ఆ రోజు కూలంకుషంగా నన్ను ఆ రోజు చెప్పినా కూడా ప్రశ్నించండి, నిలదీయండి, విమర్శించండి అని కూడా చెప్పిన. ఎందుకంటే నేను మీ నుంచే వచ్చిన కాబట్టి మీ సమస్యలు వినలేకపోతే అది మేము ప్రజాప్రతినిధులం అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరం ఉంటుంది. ప్రత్యేకించి మీరు, నేను ఒక వారం పది రోజుల నుంచి నేను మీ కలవకంటే ముందు నుంచి కూడా నేను స్టూడెంట్స్ నుంచి ఫోన్ వింటున్నా, ఏంటి ఉద్యోగాల గురించి, తర్వాత సమస్యల గురించి చాలా సందర్భాల్లో నాకు చెప్పినప్పుడు కొంతమంది మీద విసుక్కున్నా, తమ్ముడు వచ్చిండో లేదో, ఈ హన్మకొండ మిత్రుడు వచ్చిండో లేదో, అట్లా ఒక నిజామాబాద్ తమ్ముని మీద అని, అరే ఇన్ని జాబులు వేసినాం కదా మళ్ళీ ఎందుకు వస్తున్నది ఇది అని ఒక ప్రశ్న నాలో కూడా ఉద్భవించి వీడికి వచ్చిన తర్వాత ఆ తీవ్రత తెలిసింది. కాబట్టి మీతో నేరుగా సమాచారాన్ని తీసుకొని ఎలాంటి సమస్యలు ఉంటే నేను సంబంధిత అధికారులు కానీ ఆ శాఖకు సంబంధించిన వాళ్ళతో కూడా సంప్రదించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశం. ప్రత్యక్షంగా మీతో ముఖాముఖి ఇంత దూరంగా కూడా ఉండాలని నాకు లేదు వాస్తవానికి, కానీ నన్ను మిమ్మల్ని అక్కడ పెట్టినా మనం అందరం ఇక్కడే. కాబట్టి ఏ సమస్య ఉన్నా మీకు చెప్పాల్సిన, మీకు ఆవేశంగా చెప్పాల్సిన తీరుగుంటే ఆవేశంగా చెప్పండి, కోపంగా చెప్పాల్సిన తీరుగుంటే కోపంగా చెప్పండి, ప్రేమతో చెప్పాల్సిన తీరుగుంటే ప్రే కానీ అల్టిమేట్గా మనకు ఉన్న సమస్యలు పరిష్కారం అనేది మాత్రమే లక్ష్యంగా ఉండాలి. మీరు అడిగిన తర్వాత అంత అయిపోయిన తర్వాత ప్రభుత్వం తరఫున కూడా మిమ్మల్ని కలిసిపోయిన తర్వాత నేను ముఖ్య అధికారులను కూడా కలిసిన, వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని కూడా నేను తీసుకున్నా. అది కూడా మళ్ళీ మీకు చెప్పిపోవాల్సిన అవసరం ఉంది. చెప్పిపోయినప్పుడే కాదు, మీరు అడిగే ప్రశ్నలకు సమాధానాలతో పాటు ఏ విధంగా రిజల్యూషన్ ఉంటుందో కూడా మళ్ళీ ఒకసారి వచ్చి చర్చించుకుందాం. అది మళ్ళీ ఇక్కడికి వస్తా, తప్పించుకొని లేకపోతే దారి తప్పిపోవడానికి అయితే వాడు దయాకర్ కాడు. ఎందుకంటే కొంచెం మనం చదువుకున్న వాళ్ళం, నేను కూడా మీతో మీరు మీ మాదిరిగానే పిహెచ్డి చేసిన, రెండు మూడు డిగ్రీలు చేసిన, విద్యార్థుల సమస్యల కోసం ఓ తెగ పోరాడే వాళ్ళుగా నేను ప్రచారంలో ఉన్నా. నిజంగా మీ సమస్యలు తెలుసుకోలేకపోతే నన్ను కూడా అజ్ఞానిగా చూసే అవకాశం ఉంటుంది. ఆ ముద్ర వేసుకోవడానికి నేను సిద్ధంగా లేను. నేరుగా మీరైతే వీలైతే ముఖ్యమంత్రి గారితోనైనా ఈ అంశాలు చర్చించడంతో పాటు మీరందరూ సముఖంగా ఉంటే ఓ రోజున ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా పెట్టే ఒక ప్రయత్నం చేస్తా. ఇది దీంట్లో మాకు అనుకూలంగా చేసిన వాళ్ళు ఉన్నారు, మాకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళు ఉన్నారు. ఏ ఏ విచారధారతోనే ఉండొచ్చు కాక, అది బీజేపీ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, కాంగ్రెస్ అనుకూలం ఉండొచ్చు, న్యూట్రల్గా ఉండొచ్చు, కమ్యూనిస్టు భావజాలం ఉండొచ్చు, ఏదైనా సరే అల్టిమేట్గా సమస్య దానికి పరిష్కారం, ఈ రెండు అంశాలే తెర మీదకు రావాలని చెప్పి అంత డెమోక్రటిక్గా మీరు కూడా ఉండి ఆ ప్రశ్నలు వేస్తారని చెప్పి నేను కోరుకుంటూ మిత్రులందరినీ కూడా మరి ఏ అంశాలు మీరు మా దృష్టికి తేవాలనుకుంటూ నేను సావధానంగా వినడానికి ప్రయత్నం చేస్తాను. Thank you very much.
అన్నగారు ఇంత కులాంకషంగా చెప్పిన తర్వాత మరి మన బాధలు చెప్పుకోకపోతే కూడా అది పొరపాటు మనదే అవుతుంది.
అన్నా గెలుచుకో
ఇంత మన కోసం మన దగ్గరికి వచ్చినప్పుడు మరి మన సమస్యలు విన్నవించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నరేష్
ముందుగా ఇక్కడ ఎవరైనా మాట్లాడితే అడగొచ్చు, తీసుకో.
అమ్మాయిలు కృష్ణనా అమ్మాయిలు మాట్లాడు ఫస్ట్. అమ్మాయిలు అడగండి, అమ్మాయిలు మాట్లాడండి.
అమ్మాయి అదే అమ్మాయి గారు అస్మా మాట్లాడుతున్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారికి, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగులకు అందరికీ నమస్కారం. ఈ వేదిక మా అంద నా పేరు అస్మా సార్.
మీ పేరు పేరు చెప్పండి.
అయితే ప్రధానంగా ఈరోజు మనము నిరుద్యోగుల అంశాలపైన ఇక్కడ సభ ఏర్పాటు చేసుకున్నాము. అయితే ఇక్కడ మనము ఒక్క సమస్యని కాదు, ఒక గ్రూప్ వన్తో మొదలు పెడితే చాలా అవకతవకలు జరిగినాయి గ్రూప్ వన్లో. అది ఇప్పట్లో కొలిక్కొచ్చేటట్టు కనిపిస్తలేదు. దాని గురించి కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. G O twenty nine, gel pen విషయము, ఇలా ఒకటే సెంటర్లో చాలామందికి రావడము, ఇలాంటి కొన్ని చాలా విషయాలు ఉన్నాయి గ్రూప్ వన్లో. అలాగే ఈ గ్రూప్స్ విషయాలు మొత్తం ఇలా జీవోలు ఇలాంటివి అవకతవకలు ఉన్నాయి, అవి కొంచెం మీ దృష్టిలో ఉంచుకోండి. అలాగే డిఎస్సి, డిఎస్సిలో ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి మీరు మేనిఫెస్టోలో ప్రకటించారు. కానీ పదకొండు వేల డిఎస్సి ఇచ్చినప్పటికీ ఇప్పటికీ మెగా డిఎస్సి ఊసులేదు. టెట్ నిర్వహించారు రెండు సార్లు, కానీ డిఎస్సి ఇరవై ఐదు వేల డిఎస్సి మాత్రం ఏం మాట్లాడట్లేదు. అయితే మేము చాలామంది మీ టెట్లు క్వాలిఫై ఉన్నాము. స్కూల్లో సర్దుబాటు టీచర్లను నియామకం చేస్తున్నారు తప్ప కొత్త వాళ్ళని తీసుకునే ఆలోచన చేయలేకపోతున్నారు. నిన్న వచ్చిన మాకు సమాచారం ఏంటంటే న్యూస్లో ప్రమోషన్లు ఇస్తున్నారని తెలిసింది. అయితే ఎస్జిటిలకు ప్రమోషన్లు ఇస్తే మీరిచ్చే ఐదు వేల డిఎస్ఓ, ఆరు వేల డిఎస్ఓ ఒక్కొక్కరు ఒక్కో లెక్క చెప్తున్నారు.
లైవా? లైవ్ పెట్టమని పోయేది
అయితే ఆ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి చాలా తగ్గుతాయి. అసలు మాకు పోస్టులు లేకపోయినా ఆశ్చర్యం లేదు.
అర్థం లేక వస్తే
దాని ద్వారా లక్షల్లో బీఎడ్ చేసిన అభ్యర్థులు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది.
యూట్యూబ్
ఇంకొకటి గురుకుల, మేము రెండు గత రెండు సంవత్సరాలుగా గురుకులాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాము. గురుకుల ఒక జీవో వల్ల రిలింక్వెస్ట్మెంట్ లేకపోవడం వల్ల మూడు వేల బ్యాక్లాగ్లు మిగిలిపోతున్నాయి. అయితే ఇది రెండు సంవత్సరాలుగా మేము కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాము. అయితే గత ఇప్పుడు ప్రభుత్వ పెద్దలను కూడా చాలాసార్లు కలిసినాము. అయినా సరే ఇప్పటికీ ఎలాంటి సమాధానం లేదు మాకు. చేస్తాం చేస్తాం అంటున్నారే తప్ప ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం లేదు. కోర్టులోనే ఉంది మా కేసు ఇప్పటికీ. అది క్లియర్ చేసి మాకు కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే బ్యాక్లాగ్ లేకుండా డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చి మూడు వేల కుటుంబాలను ఆదుకుంటారా, ఒకసారి ఆలోచన చేస్తే మంచిది. ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగ భృతి. మీరు
అస్మా అస్మా ఒక ఒక ప్రాబ్లం గురించి స్పెసిఫిక్గా చెప్పు. ఇప్పుడు జీవో ట్వంటీ నైన్ ఉంటే దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, ఒక్కొక్కరు ఒకటి చెప్పండి. ఇప్పుడు గురు
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పనివ్వండి, అందరు మాట్లాడతారు కదా, మాట్లాడేటప్పుడు అందరు చెప్తారు.
అదే అందరికి అవకాశం రావాలి, మాట్లాడి
మాట్లాడమంటారా వద్దంటారా?
మాట్లాడు.
చెప్పు తల్లి, చెప్పు తల్లి, ఏం కాదు చెప్పు,
ఇప్పుడు ఒక్కటి చెప్తే మనోళ్ళే అంటారు, ఒక డిఎస్సి గురించే మాట్లాడతావా, ఒక గురుకుల గురించే మాట్లాడతావా అంటారు. మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు మాట్లాడనివ్వండి అన్న, ప్లీజ్.
మాట్లా మాట్లాడమ్మా, మాట్లాడు.
Okay sir. గురుకులాది కేసు ఉండిపోయింది సార్ కోర్టులో, అది క్లియర్ చేస్తారా లేకపోతే కొత్త నోటిఫికేషన్ ఇస్తారా? ఏదో ఒకటి కొత్త నోటిఫికేషన్ ఇస్తామంటే అట్లనైనా చెప్పండి. ఎందుకంటే ఏజ్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు, స్కూల్లో సర్దుబాటు విద్యా విధానం నడుస్తుంది. అట్లా కాకుండా కొత్త వాళ్ళని తీసుకుంటే వాళ్ళ జీవితాలు బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి ఇస్తారని ఆశిస్తున్నాము. అలాగే నిరుద్యోగ భృతి గురించి మాట్లాడదాము. మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి అనే అంశం ఉంది సార్. అయితే ఇప్పుడు అడిగితే మాత్రం ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, ఎవరికి ఇవ్వాలి నిరుద్యోగ భృతి అంటున్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మేము చాలా కష్టపడ్డాము ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. ఆ విషయం దృష్టిలో ఉంచుకోండి సార్. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా, అంతకుముందు పది సంవత్సరాలు మొత్తం లెక్కేసుకుంటే పన్నెండు సంవత్సరాలు ఇక్కడే ఉండి చదివి ఎంత ఇబ్బందులు పాలవుతున్నామో మాకు తెలుసు.
ఏ బాబు, ఏ సెల్లం పట్టుకురాదే కాసేపు.
అప్పుల పాలైనాము, అసలు తిని తినక ఇక్కడనే ఐదు రూపాయల భోజనం తింటూ కూడా చాలా మంది చాలా అష్ట కష్టాలు పడుతూ చదువుకున్నాము.
బా పోతాం.
దయచేసి మా కష్టాలను అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని మా నిరుద్యోగుల జీవితాలను కూడా మీరు ఏ భరోసా ఇచ్చి కాపాడతారో కూడా కొంచెం చెప్తే బాగుంటది. ఎందుకంటే మేము ఎన్నో ఎంతో మందికి ఎమ్మెల్యేలకు ఎంపీలకు చాలా వినతులు ఇచ్చినాము, ఇది కొత్త కాదు మాకు. అయితే ఈ యొక్క వేదిక ద్వారానే మా సమస్య పరిష్కరించబడుతుంది అంటే సంతోషం. మీరు మళ్ళీ కూడా వస్తా అంటున్నారు, అది ఇంకా సంతోషము. మీరు మళ్ళీ వచ్చేటప్పటికి చాలా నోటిఫికేషన్లు మీరు గంపలో పెట్టుకొని వస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే మేము చాలా ఆశలతో ఉన్నాం సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరు వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, పోతున్నారు. ఇదే వేదిక పైన మేము కూడా మాట్లాడినప్పుడు గత రెండు సంవత్సరాల కింద మేము ఖచ్చితంగా చేస్తాము అని చెప్పేసి వేదిక దిగి పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ మళ్ళీ ఈ వేదిక పైకి రావట్లేదు. మీరు మళ్ళీ ఈ వేదిక మీద ఇలాగే కూర్చొని మాకు హామీలు ఇచ్చినవి నెరవేర్చి మళ్ళీ ఒక సభని ఏర్పాటు చేస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నాము, ఆశిస్తున్నాము. అలాగే మీరు మీరు నిరుద్యోగులకి ఏ రకమైన భరోసా కల్పిస్తారు? నిరుద్యోగులు రేపటి భావి తరాలకు ఒక ఆశావాదులు కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకు మీరు ఎలాంటి భరోసా కల్పిస్తారో ఈ వేదిక ద్వారా మాకు తెలియజేస్తారని మేము కోరుకుంటూ, ప్రతి నిరుద్యోగి తరపు నుంచి మాకు రావాల్సిన నోటిఫికేషన్లన్నీ సకాలంలో ఇచ్చేటట్టు. ఇప్పటికీ ఏమైతుందంటే ప్రతి ఒక్క లీడర్ దగ్గరికి వెళ్తే ఏమంటున్నారు, ఒకరు ఇరవై రెండు వేలు అంటారు, ఒకరు నలభై వేలు అంటారు, ఇంకొకరేమో మేనిఫెస్టోలో ఇచ్చింది మర్చిపోయినట్టున్నారు. ఆ రోజు మేనిఫెస్టో తయారీలో గుర్తున్న నిరుద్యోగులు ఈ రోజు వాటిని అమలు పరిచే క్రమంలో నిరుద్యోగులు గుర్తు లేరు లీడర్లకి. దయచేసి మీరు దృష్టిలో ఉంచుకొని మాకు ఇవ్వాల్సిన రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడిస్తారని అడిగితే ఇరవై రెండు వేలు ఉన్నాయి, నలభై వేలు ఉన్నాయి, ముప్పై వేలు ఉన్నాయి. ఇలా ప్రభుత్వంలో ఉండే పెద్దలకే ఒక క్లారిటీ లేకపోతే కింద ఉన్న మేము ఎంత సతమతం అవుతాము? ఇవేం లెక్కలు, అసలు ఇవేం కథ అని చెప్పేసి చాలా ఆందోళన చెందుతున్నాము. అసలు కళలో కూడా పీడకల లెక్క ఈ లెక్కలే మాకు సతమతం అవుతున్నాయి. అసలు ఏ లెక్కలు క్లారిటీ లేవు సార్. దయచేసి మీరు అందరినీ సంప్రదించరని చెప్తున్నారు కదా, మేము ఎదురు చూస్తున్నాము. మీరన్నా ఒక పర్టికులర్ ఫిగర్ చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు, దాంతో పాటుగా ఇంకా లక్ష నలభై వేల ఉద్యోగాలు ఏవి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి సార్ ఈ అంగన్వాడీలవి ఇవి ఆర్ఆర్బి ఇవి అన్నీ కలిపి మాత్రం ముప్పై వేలు అని మాత్రం అనకండి. ఎందుకంటే మేము ఊర్లో కోడళ్ళం కాదు, మేము ఊర్లో కోడళ్ళం కాదు, మేము ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోలేదు. మాతో పాటు మా అన్నలు కూడా ఉన్నారు, వాళ్ళకి అంగన్వాడీ టీచర్లుగా ఇవ్వలేరు కదా, ఆయాలుగా ఇవ్వలేరు కదా. దయచేసి వాటిని కూడా కౌంట్ చేసి ముప్పై వేలు అని మాత్రం అనే ఆలోచన చేయకండి. దయచేసి నిరుద్యోగుల భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకోండి అని చెప్పేసి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇంకో మైక్ ఉంది ఇక్కడ.
ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న అవకాశం వస్తుంది మరోసారి.
ఉండండి ఏమన్నా ఒకరు.
గుడ్ ఈవినింగ్ అన్న. మొదటి రోజు మీరు వచ్చినప్పుడు అసలు మీరు మళ్ళీ ఇక్కడికి వస్తా అంటే ఎవరు నమ్మలేకపోయారు.
ఏ
మాకు ఇద్దరు నెంబర్లు తీసుకున్నారు. నిజంగా అన్న ఇక్కడికి వస్తారా రారా అనే డౌట్ తోటి మేము చాలా మంది ఉన్నాం. ఈరోజు నేను మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మీకు ఫోన్ చేసిన, అన్న ఈరోజు మీరు వస్తున్నారా అంటే వస్తారా రావాలా వద్దా అని అన్నారు. అయితే రండి అన్న అంటే ఖచ్చితంగా three to four o'clock మధ్యలో వస్తా అని చెప్పారు. ఖచ్చితంగా వచ్చినందుకు మన నిరుద్యోగుల తరఫున అందరి నుంచి మీకు స్వాదర స్వాగతం పలుకుతున్నామన్న.
నేను లేపుకోవడం సమస్య చెప్తే అయిపోద్దిగా. నేను లేపుకోవడం సమస్య చెప్తే అయిపోద్ది.
ఇంకోటన్నా, ఇప్పుడు ఎలక్షన్ టైంలో మనము నిరుద్యోగులు లేకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, అసలు ఆ విషయం అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ ప్రియాంక గాంధీ యూత్ డిక్లరేషన్ ఇక్కడికి వచ్చినప్పుడు చేసింది ఏంటంటే, అప్పుడు ప్రతి నిరుద్యోగికి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా ఏపీ గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది నిరుద్యోగ భృతి.
ఇదంతా ఎందుకే
సరే, ఈ నోటిఫికేషన్ సంవత్సరానికి మాకు ప్రభుత్వం వస్తే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, అసలు దాదాపు పదివేలు కూడా నింపలేదు మన గవర్నమెంట్లో. పాత బీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ కలిపే అరవై వేలు అయిందని ప్ర సీఎం ప్రతి సభలో చెప్తున్నారు. కానీ కరెక్ట్గా చెప్పాలంటే పదివేల నోటిఫికేషన్ కూడా రాలేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తుంది, దాదాపు టూ అండ్ హాఫ్ ఇయర్స్ వస్తే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ పోతే జడ్పీటీసీ అంటారు, మున్సిపాలిటీ ఎలక్షన్స్ అంటారు, ఇట్లే మూడు సంవత్సరాలు పూర్తయితే తప్ప గవర్నమెంట్ నుంచి ఓ వచ్చిన నోటిఫికేషన్లు మాత్రం పదివేల కంటే మించింది లేదు. అదే పాత గవర్నమెంట్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఉన్న వేసిన నోటిఫికేషన్లే ఆ నోటిఫికేషన్లో నింపి అరవై వేలు అంటారు తప్ప అరవై వేలు ఎక్కడా లేదు. సీఎం గారు ప్రతి సభలో అంటున్నారు అరవై వేలు నింపినాము, అరవై వేలు నింపినామంటే ఒకటి శ్వేతపత్రం విడుదల చేయండి, దేని మీద ఈ నోటిఫికేషన్లు మీరు అరవై వేలు నింపారని చెప్తున్నారు కదా, శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
ఇలా అమ్మ బాగా మాట్లాడారు కదా,
ఏ ఏ డేట్కి ఇచ్చిరు నోటిఫికేషను, ఏ జీవో ద్వారా ఇచ్చిరు, క్లియర్ కట్టుగా సమాజాన్ని
పైన ఇట్లా పెట్టాలి,
అడ్డంగా రావట్లే.
అంద ప్రజలందరికీ తెలుస్తుంది కదా. అసలు అరవై వేలు ఇయ్యలేదు, అది పచ్చి అబద్ధము, నిరుద్యోగులను మోసం చేయడం తప్ప ఇంకొకటి కాదని నేను ఈ సభ ద్వారా మీకు
నీకేం అట్లా వస్తుంది. ఇంకా ఏమైనా ఉంటే ఆయన ఇంకేం
ఓరియంట్ లాగా కనబడుతుంది, రావట్లే.
తెలియజేస్తున్నా. ఇంకోటి,
వస్తుంది కానీ
కానీ పట్టుకోవడానికి వీలు కాదు, ఇట్లా పట్టుకోవడానికి వీలు కాదు, ఏది ఇట్లా పట్టుకోవడం
గవర్నమెంట్ వస్తే నిరుద్యోగులకు చాలా మంది నిరుపేదలు గ్రామీణ ప్రాంతం నుంచే వస్తారు వస్తారు కాబట్టి అందరూ బాగా డిఎస్సి మీద ఫోకస్ చేస్తారు.
ఇగో ఇట్లా రొటేట్ కావట్లే.
డిఎస్సి మన గవర్నమెంట్ వస్తే ఇరవై ఐదు వేలతోటి మెగా డిఎస్సి అన్నారు. ఇరవై ఐదు వేలు కాదు కదా, దాంట్లో సగం కూడా నింపలేదు. సగం అంటే పాత గవర్నమెంట్ ఐదు వేలు నోటిఫికేషన్ ఇస్తే మన గవర్నమెంట్ వచ్చి ఇంకో ఐదు వేలు యాడ్ చేసి ఇచ్చిందే తప్ప మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అని దానికి లేట్ చేసి మన డిప్యూటీ సీఎంఏ వేస్తాం వేస్తామని చెప్పి దానికి ఇంకా ఈ ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత కూడా ఒక డిఎస్సి నోటిఫికేషన్ అనే కాదు మిగతా అన్ని జాబ్ నోటిఫికేషన్లో ఎందుకు జాప్యం జరుగుతుందని ఈ ఈ సభాముఖంగా మీకు ప్రశ్నిస్తున్నామన్న.
ఏ కాసేపు తిప్పుకోవా, అటు అటు తిప్పుకుంటున్నా అంతే, ఏం లేదు. నీ అయిపోయినాక ఇదే పని. కొత్త అటు తిప్పి అట్లా అటు ఏంటంటే రెండు నిమిషాలు అట్లా పట్టుకో, తర్వాత కాసేపు అట్లా అట్లా తిప్పి చూపి, అంతే, ఏం లేదు. నేను నిలబడు.
ఈ ఈ అంశాలు ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకెళ్లాలని, అదే మన యూత్ డిక్లరేషన్లో ఏమేం చెప్పారో మాకు అనవసరం ఆ స్కూటీలు అవి ఇవి ఆ డ్వాక్రా రుణాలు కానీ వేరే వేరే రుణాలు ఆ లోన్స్ మాకు అవసరం లేదు. మాకు నిరుద్యోగులకు కనీసం మీరు రెండు లక్షలు అన్నారు కదా, దాంట్లో ఖచ్చితంగా ఒక కరెక్ట్ లక్ష నింపితే ఇంతమంది అసలు ఇక్కడ ఎవరు ఉండను కూడా ఉండరు. అది అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఇవ్వాల్సిందిగా మీకు కోరుతున్నాము. ఇంకోటి, ఇక్కడ వస్తున్నారు మీరు, మీరు సీఎం దృష్టికి తీసుకెళ్తారా లేదా అని చాలా మందికి మాకు సందేహం ఉంది. సో మేమేం ఒక ప్రధానమైన మెయిన్ ఫస్ట్ డిమాండ్ ఏం చేస్తున్నామంటే మా ఒక టెన్ మెంబర్స్ లేదా ఫిఫ్టీన్ మెంబర్స్ తోటి సీఎం తోటి మాకు డైరెక్ట్ ముఖాముఖి ఇక్కడ ఎట్లా వచ్చారో మా నిరుద్యోగుల తరఫున మేము ఒక పది మంది లేదా పదిహేను మంది వస్తాము. ఇదే నోటిఫికేషన్ల మీద మేము మాట్లాడతాము. సీఎం గారు మీరు ప్రతి సభలో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. అరవై వేలు అరవై వేలు అని ఎక్కడ నింపారా సార్ అరవై వేలు? మీరు శ్వేతపత్రం విడుదల చేస్తారా మీరు దాని మీద? లేకుంటే మీరే ఇక్కడ మీరు ఇక్కడ వచ్చినట్టు సీఎం గారికి ఇక్కడ రాలేరు, లేదంటే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి మేమే మీ తరపున అక్కడికి వస్తామన్నా. మా ప్రధాన ఫస్ట్ డిమాండ్ సీఎం గారితో మాకు పది మంది లేదా పదిహేను మంది తోటి ముఖాముఖి డైరెక్ట్ మాట్లాడతాం మేము. మీరు ఉంటారు, మేము ఉంటాం, పది మంది ఉంటాం, మాట్లాడతాం నోటిఫికేషన్ల మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం మాకు మాత్రం అక్కడికి మాత్రం తీసుకెళ్ళగలరని కోరుతున్నాం. Okay, thank you.
గౌరవనీయులైన దయాకర్ గారికి, ఎమ్మెల్సీ దయాకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన గ్రంథాలయ చైర్మన్ గారికి, అదేవిధంగా అక్కడున్న సెక్రటరీ మేడం గారికి, అందరికీ నా తోటి విద్యార్థి విద్యార్థి నిరుద్యోగులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సార్, నా పేరు శ్రీ Srinu sir, Mahabubnagar district. So sir, ఎంతో ఎగ్జాక్ట్గా ఎగ్జా ఎప్పుడైతే తెలంగాణ మూమెంట్ స్టార్ట్ అయిందో అప్పుడు కూడా అప్పుడే అప్పుడప్పుడే మేము ఎగిసి పడుతున్న వలల్లాగా ఆ తెలంగాణ మూమెంట్లో పాల్గొని మా తెలంగాణ మాకు వచ్చిందని ఎగ్జాక్ట్గా ఎప్పుడైతే తెలంగాణ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున వచ్చిందో అప్పటికే దాదాపుగా మా యూత్, ఇప్పుడున్న యూత్ ఎక్కడైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళు మన తెలంగాణ మనకు వచ్చింది కదా, మన నిధులు మన నియామకాలు మనకు అన్నీ వచ్చినాయి కదా, సో ఇంకా నోటిఫికేషన్స్ ఇంకా నియామకాలు చేపడతారని అప్పటి నుంచే కొన్ని గ్రూప్స్ నోటిఫికేషన్ తీసుకున్నప్పుడు కూడా గత ప్రభుత్వం కొన్ని తప్పిదాల వల్ల ఒకటేసారి భారీ నోటిఫికేషన్ అంటే గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కేటట్టుగా జరిగిన అవకాశాలు అందరికీ తెలుసు, అందరికీ జరిగిన విషయం. కానీ దయచేసి అందులో చాలా అవకాశాలు జరిగినాయని మీకు కూడా తెలుసు. దయచేసి మాకు వినపం ఏంటంటే కనీసం ఈ ఎన్ని రోజులు ఆపి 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 రెండు వేల పద్నాలుగు నుంచి ఆపి దాదాపుగా పదకొండు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ రావడము, అదేవిధంగా మీరు కూడా ఒక గ్రూప్ వన్ ఆస్పిరెంట్గా ముందుగా ఎన్నో ఇబ్బందులు పాలు ఇబ్బందులకు గురైన వారు.
నీది అదే పని ఇవ్వాలా? నీది అదే పని ఇవ్వాలి. చేరి పడుతుంది. పడుకో, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
సో మేము కూడా నేను కూడా గ్రూప్ వన్ ఆస్పిరెంట్ మెయిన్స్ రాశాను. సో సార్ నా వినపం ఏంటంటే ప్లీజ్ కనీసం చరిత్రలో నిలిచిపోయేలాగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చరిత్రలో ఇంకా ఎవరు జరపలేని విధంగా మీరు జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ప్రతి ఇయర్ ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా ఎవరు మీకు తలదన్నేలాగా ఎవరు రారు, రాలేరు.
వస్తాడేమో సార్. సార్ కూర్చోండి.
కంపల్సరీగా అది ఇంప్లిమెంట్ చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితిలోనూ ఇప్పుడు అక్కడ రెండు వేల పద్నాలుగులో ఫామ్ అయిన గవర్నమెంట్ రెండు వేల పదిహేను పదహారులో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తే నైన్టీన్లో ఫిల్ అయితే అది నైన్టీన్లో రిక్రూట్మెంట్ ఇస్తే ఇంకా పెళ్లి ఎప్పుడు?
ఏం బాబు గది ఇట్లా ఉంటుంది ముచ్చట.
మాకు ఏంది బతుకులు చదువుకొని ఒకప్పుడు అనేవాళ్ళు చదువుకునే చదువుకొని ఈరోజు గాజులు కాయాల్సిన పరిస్థితి అంత అంతకు మించి అయిపోయిందనమాట.
బ్రదర్ పాయింట్ మాట్లాడు.
కనీసము ఎంత దారుణమైందంటే కనీసం ఏదో ఏదో పని చేస్తున్న వాళ్ళన్నా సుఖంగా సంతోషంగా పిల్ల పాపలతోటి మంచిగా ఉంటున్నారు.
కృష్ణ
చదువుకున్న పాపానికి ఈరోజు ఈ ఉద్యోగము లేకుంటే డిఎస్సినో గ్రూప్ వన్నో గ్రూప్ టూనో లేక గ్రూప్ ఫోరో ఏదో ఒకటి వస్తుందని తపనతోటి ఎంతో ఈ లైబ్రరీలో చాలా కష్టపడి.
నిమిషం పట్టుకో, ఏమంటే మళ్ళీ వస్తారా భయ్? నాగేశ్ పట్టుకొస్తారా? పోయి పట్టుకో.
సమస్య కాదు, పెద్ద అమౌంట్ కూడా కాదు. గవర్నమెంట్ రూపాయి కిలో బియ్యం ఇస్తుంది. ఆ రూపాయి కిలో బియ్యాన్ని ఉపయోగించి ప్రతి లైబ్రరీలో ఖచ్చితంగా మధ్యాహ్న భోజనాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఊళ్ళలోకి వెళ్ళి వచ్చి బాక్స్ తెచ్చుకొని ఆడ కడుక్కుంటానికి నీళ్లు ఉండవు. ఎంత దరిద్రం అంటే ఏ లైబ్రరీలో వెళ్ళినా కనీసం వాష్రూములు కనీసం అమ్మాయిలు పోవడానికి భయపడే పరిస్థితి ఉంది. దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి. అన్ని లైబ్రరీలు బాగు చేయాలి ఫస్ట్. ఆ రియాజ్ అనే వ్యక్తి లైబ్రరీ అధ్యక్షుడు ఏంటి కానీ ఎన్నటి సమస్యల మీద ఒక్కరోజు మాట్లాడలే. ఇది ఎందుకంటే లైబ్రరీలో మీటింగ్ పెట్టారు. నిన్న మీరు వచ్చిన తెల్లారి హెచ్చరిక బోర్డులు పెట్టారు. సరే మీరు చెప్పిరా, ప్రభుత్వం చెప్పిందా, ఎవరు చెప్పిరో కానీ హెచ్చరిక బోర్డులు తీసేయడం అనేది సంతోషదాయకమే. ఎందుకంటే మనకు గ్రంథాలయాలే ఉద్యమ కేంద్రాలు. తెలంగాణ సాయుధ పోరాటం అక్కడికి వెళ్ళి పుట్టింది, అరవై తొమ్మిది ఉద్యమం లైబ్రరీకి వెళ్ళి పుట్టింది, యాభై రెండు ఉద్యమం సిటీ కాలేజీలో పుట్టింది. ఆర్ట్స్ కాలేజీ ముందు ఇనుప కంచెలు ఎందుకు మరి చెప్పండి మీరు? ఆర్ట్స్ కాలేజీ ముందు ఇనుప కంచెలు వేశారు. ఇవాళ ఇనుప కంచెలు అవసరమా? మరి తీపిచ్చే ప్రయత్నం చేయమని చెప్తున్నా. ఈ ప్రధాన సమస్యలు. ఇంకోటి ఏంటంటే అసలు మీ ప్రభుత్వం కాడ ఉద్యోగాలు లెక్కలు ఉన్నాయా లేవా? ఫస్ట్ ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాల ప్రకటన వచ్చింది. మరి ఏ లెక్కలు లేకుండా మీరు ఎట్లా మేనిఫెస్టో ఎట్లా ఇచ్చారు? మేనిఫెస్టో గంగలో కలిసింది. డిసెంబర్ తొమ్మిదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి సోమాజీ ప్రెస్ క్లబ్లో మీరు మేనిఫెస్టో చాలా నీట్గా రాశారు కదా. మీకు భగ భగవద్గీతలాగా పాటిస్తారా మీరు? దాన్ని తీర్చి పక్కన పెట్టడానికి మేనిఫెస్టో ఇచ్చారా? మేనిఫెస్టో ఒకసారి చూపెట్టండి. దాంట్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదంటారు. కనీసము మీ నాయకులు మాట్లాడేటప్పుడు అసలు ఆ మేనిఫెస్టో చూసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వండి.
ఎందుకంటే మీరు మొన్న ఇచ్చిన ఒక వీడియోలో కూడా అదే సమాచారం దొర్లింది. నేను ఇప్పుడు వస్తప్పుడు వీడియో చూస్తే దాంట్లో మీరు సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పలేదని మీరే చెప్పారు. ఎందుకంటే కనీసము మేనిఫెస్టో చూసుకొని మాట్లాడాలని ఇట్లా అడిగి చెప్తున్నా. అంటే మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, ఉండే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. అంటే ప్రభుత్వం కాడ ఉద్యోగాలు లెక్కలు ఇప్పటికి మూడు మూడు పంచాయతీలు పెట్టారు. ఒకటే మేనిఫెస్టోకు మోసపోయి నిరుద్యోగులు, నేను పదమూడు పదమూడు నియోజకవర్గాలు తిరిగిన, సొంతంగా కారు వేసుకొని మూడు వేల కిలోమీటర్లు, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కాంగ్రెస్కే పార్టీకే ఓటేయాలి. ఎందుకు ఓటేయాలంటే బీజేపీ గెలిచే పరిస్థితి లేదు. ఈ ప్రతిపక్షంలో ఉందంటే కాంగ్రెస్ కాంగ్రెసే గెలవాలా, ఖచ్చితంగా ఓటేయాలని బరాబరి చెప్పినా నేను మహబూబ్ నగర్ జిల్లా మొత్తం తిరిగి వచ్చిన మీ ఏఏసీ తరపున. నాకు ఆ విటలు, నేను ఇంకో జర్నలిస్టు ముగ్గురం కలిసి ఒక్కొక్క జిల్లాలు పంచుకొని ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి అవకాశం ఉన్నదో ఆ నియోజకవర్గాలు మాకు ఇచ్చారు. అవన్నీ కూడా తిరిగి వచ్చినాం. రెండు లక్షల ఉద్యోగాలు మేనిఫెస్టో పెట్టారు, అద్భుతంగా పెట్టారు. ఏమని పెట్టారు? ఏప్రిల్లో ఫస్ట్ ఫేజు, నవంబర్లో సెకండ్ ఫేజ్. ఎటుపోయినా ఫేజులని మరి ఒక్క ఫేజ్ రాలేదు ఇంతవరకు. ఫేజ్ వన్ పోయింది, ఫేజ్ టూ పోయింది. సార్ అద అదన్నా సరే ఎన్నికల మేనిఫెస్టో అంటే మీకు అధికారంలోకి వచ్చినాక ఉద్యోగాలు లెక్కలు లేవని అనుకుందాం. మరి నిండు అసెంబ్లీ సాక్షిగా నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు మొదటిసారిగా జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. మరి అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేయాలి కదా, అది పోయింది. మళ్ళీ రెండోసారి మళ్ళీ అసెంబ్లీ మళ్ళీ జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎన్నిసార్లు మేనిఫెస్టో ఇస్తారు, ఎన్నిసార్లు జాబ్ క్యాలెండర్లు ఇస్తారు, అసలు ఉద్యోగాలు ఇస్తారా ఇయ్యరా? ఇచ్చే పరిస్థితి కనబడతలేదు. కనబడతలేదు కాబట్టి మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేను రెండు సార్లు అంగస్ట్రైక్ చేసిన, రెండు సార్లు అంగస్ట్రైక్ చేసిన. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే. ఓన్లీ ఐదు వేలు ఇచ్చారండి. ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలు డిఎస్సికి యాడ్ చేశారు. అది మీరు ఇచ్చిన నోటిఫికేషన్, అది యాడ్కు ఉద్యోగాలు పెంచిన వాటికి మాత్రమే మీ లెక్క. ఎందుకంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీరు ఇవ్వలేదు, ఎగ్జాము మీరు పెట్టలేదు, గ్రౌండ్ మీరు పెట్టలేదు, ఏది పెట్టకుండా ఉద్యోగాలు మీ ఎట్టయితాయి? నియామక పత్రాలు మాత్రమే ఇచ్చేస్తే ఉద్యోగాలు మీ అకౌంట్లో పడతాయా? లేదు. మా ఉద్యోగ మీ ఉద్యోగాలు మీరు చెప్తున్నారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఉద్యోగాలే మేము ఇస్తున్నామని చెప్పిరా మీరేమన్నా? చెప్పలే కదా. వాళ్ళు ఇస్తున్న ఉద్యోగాలు మేము కల్పిస్తామని ఎక్కడ చెప్పలే. వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మీ అకౌంట్లో వేసుకున్నారు. ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చింది గత గవర్నమెంటే, ఎగ్జామ్ పెట్టింది గత గవర్నమెంటే, గ్రౌండ్ పెట్టింది గత గవర్నమెంటే, పత్రాలు మాత్రమే ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. రెండో అంశం, గురుకులాలు తొమ్మిది వేల ఉద్యోగాలు వేశారు. తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జామ్ పెట్టింది గత గవర్నమెంటే, నోటిఫికేషన్ ఇచ్చింది గత గవర్నమెంటే, రిజల్ట్ ఇచ్చింది గత గవర్నమెంటే, కేవలం పత్రాలు ఇచ్చారు. ఆ పత్రాలు కూడా మీరు పార్లమెంట్ ఎన్నికల కోసం పార్లమెంట్ ఎన్నికల కోసం డిఎల్ ఇచ్చిన తర్వాత జేఎల్, జేఎల్ ఇచ్చిన తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ, ఇట్లా పైకి వెళ్ళి ఇవ్వాలా. కానీ మధ్యలో పీజీటీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే డిఎల్కి డెమో పెట్టాలి, దానికి ఇంటర్వ్యూ ఉంటుంది. జేఎల్కు డెమో ఉంటే ఇంటర్వ్యూ ఉంటుంది. అవి పెడతా ఇంకో నెల రోజులు పడుతుంది. నెల రోజుల్లోగా మీ ఉద్యోగ పత్రాలు ఇవ్వాలి కదా. అంటే రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు కోసమే, మేము ఉద్యోగాలు చెప్పుకోవడం కోసమే మీరు వాళ్ళ గురుకులాలలో రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మిగిల్చుకున్నారు. ఇవాళ రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మిగిలిపోయినాయి. రెండు వేల ఐదు వందల కుటుంబాలు వాళ్ళని మీరు సర్వనాశనం చేసి పడేశారు. ఎందుకంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి రాసిరు, వన్ ఇష్యూ టూ లిస్ట్లో ఉన్నారు, పత్రాలు ఇచ్చారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. కానీ ఉద్యోగాలు మాత్రం రోడ్డు మీద ఇందిరా పార్క్ ఐదు సార్లు ధర్నా పెట్టిరు. రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడి కూడా పదిసార్లు ముట్టడి చేసారు. అయినా కూడా వాళ్ళ గోస ఇంతవరకు పట్టించుకున్నోడే లేడు. గ్రూప్ ఫోర్త్లో మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు మిగిలిపోయినాయి. మీరు ఇచ్చిన అరవై ఏళ్ళు ఉద్యోగాలు అని చెప్తారు కదా, మీరు అరవై ఏళ్ళు ఉద్యోగాలు ఇవ్వలే, పదివేలు ఉద్యోగాలు మిగిల్చుకున్నారు మీరు. వాస్తవంగా చెప్పండి, పదివేలు ఉద్యోగాలు మిగిల్చుకున్నారు, కొత్త ఇవ్వాల. సర్టిఫికెట్లు ఇచ్చేసి పత్రాల సీఎం అంటే ఎట్లా చెప్పండి మీరు? రేవంత్ రెడ్డి గారిని మేము ప్రెస్ క్లబ్లలో మాట్లాడి, ఆడ మాట్లాడి, ఈడ మాట్లాడి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇవాళ పత్రాల సీఎం అయిపోయింది రేవంత్ రెడ్డి గారు. మీ గౌరవ భావంతో మేము కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఇవాళ అందరికంటే మోసపోయినోడు ఎవడంటే నిరుద్యోగి. అది టీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, మీ గవర్నమెంట్ కావచ్చు, ఏ గవర్నమెంట్ అయినా మోసపోయింది మాత్రం నిరుద్యోగి మోసపోతున్నాడు. మరి ఎన్ని రోజులు మా బతుకులు ఇట్లా? మరి దీని పరిష్కారం ఏంటి? పరిష్కారం ఏంటంటే నేను కొన్ని సూచనలు చేస్తాను, మీకు ఇంప్లిమెంట్ అయితే చేతనైతే చేయండి, లేకపోతే లేదు. ఫస్ట్ వాళ్ళ తెలంగాణలో నాన్ ముల్కీ గో బ్యాక్ మూవ్మెంట్ మళ్ళీసారి రావాలి, అది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఎందుకంటే వాళ్ళ హైదరాబాద్ అనే మహానగరంలో డెబ్బై శాతం ఉద్యోగాలు నాన్ లోకల్ చేతులు ఉన్నాయి, డెబ్బై శాతం ప్రైవేట్ ఉద్యోగాలు, వాళ్ళ మొత్తం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మొత్తం ఆంధ్రలో చేతులు ఉన్నాయి. కింది స్థాయి ఉద్యోగాలు ఏమో యూపీ, బీహార్ అండ్ వీళ్ళు చేస్తున్నారు. కింది స్థాయి వాళ్ళు తీసుకుంటూ పైసలు తీసుకుంటూ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు లేవు. ఇక్కడ హైదరాబాదులో కొన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, అన్ని నాన్ లోకల్ చేతులలో ఉన్నాయి. ఆ నాన్ లోకల్ని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తొంభై శాతం ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో స్థానికులకు ఇస్తామని పక్క గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చట్టం చేసింది. మన దగ్గర కూడా చట్టం చేయాలా, దాన్ని అమలు చేయాలి. చట్టం చేస్తే సరిపోదు, ఇంప్లిమెంట్ చేయాలి. చేస్తే ఈ ప్రభుత్వ ఉద్యోగాల పైన ఒత్తిడి తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఎందుకంటే ఇవాళ బీటెక్ చేసిన వాడు, ఎంటెక్ చేసిన వాళ్ళు ఇరవై వేల రూపాయలు జీతం రావట్లేదు. ఇవాళ నా దగ్గర ఒక క్యాండిడేట్ వచ్చిండు, వాళ్ళ మిస్సెస్ నా దగ్గర జాయిన్ చేయడానికి వచ్చిండు. ఆయన మేస్త్రి పని చేస్తున్నాడు, రోజంతా కూలి అంటే పన్నెండు వందలు, నెల రోజుల పాటు చేస్తే అతనికి వచ్చేది ముప్పై ఆరు వేల రూపాయలు వస్తున్నాయి ఒక మేస్త్రి పనిచేసే వ్యక్తికి. కానీ ఎంటెక్ చేసిన వాళ్ళకు, బీటెక్ చేసిన వాళ్ళకు ఇరవై వేల రూపాయల జీతం కూడా దొరకట్లేదు.
ఇవాళ బీటెక్ కాలేజీల నుండి సర్టిఫికెట్లు ఇచ్చే కాలేజీలు మాత్రమే. ఇవాళ డిగ్రీ స్థాయిలో, బీటెక్ స్థాయిలో కేవలం సర్టిఫికెట్లు ఇచ్చే ఒక యంత్రాలుగా తయారు చేస్తున్నాయి. బయటికి వెళ్తే వాడు చక్కర ఒక పేజీలో సొంత బయోడేటా కూడా రాయలేని పరిస్థితులు ఉంటున్నాయి. ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు రావాలా. ప్రైవేట్ రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లిస్తారో చెప్పేట ఒక కమిషన్ ఏర్పాటు చేయండి. ఈ రెండు లక్షల ఉద్యోగాలు పంచాయతీ కాదు, మొత్తంగా ప్రైవేటు రంగంలో తెలంగాణ బిడ్డలకి హైదరాబాద్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే సత్తా మన హైదరాబాద్కు ఉంది, కానీ మనకి ఇవ్వట్లేదు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటే చంద్రబాబు గారి యొక్క ప్రియ శిష్యుడు, ఆయనకు రాష్ట్రాన్ని మొత్తం అమ్మేస్తున్నటువంటి అపవాదు మీరు మూటగట్టుకుంటున్నారు, అపవాదు ఉన్నది కూడా. మరి అపవాదు పోవాలంటే మీరు ఖచ్చితంగా స్థానికులకే తొంభై శాతం, తెలంగాణ బిడ్డలకే తొంభై శాతం ఉద్యోగాలు వచ్చే విధంగా మీరు క్రియాశీలక పాత్ర పోషించాలా. అవసరమైతే ఇదే సిటీ సెంటర్ లైబ్రరీ కేంద్రంగా నాన్ముల్కి గోబాక్ ఉద్యమం మీరు సిద్ధం చేయడానికి మీరు రెడీ.